రెండు సభలు చేస్తున్నాం. రెండు సభల్లో గ్రామ సమితులు దేశవ్యాప్తంగా ఆవిర్భావం అనేది బేసిక్ కంటెంట్, అల్టిమేట్ ఆర్గనైజేషన్. దాన్ని don't want to compare RSS also. Control చేయడానికి వాళ్ళు క్రూయల్గా నడవాల్సిందే. బానిసత్వం ఇవ్వకపోతే మనం కంట్రోల్ చేయలేము. మనం ఇంటలెక్చువల్గా కన్వర్ట్ అవుతూ 3% నలిపేస్తున్నాం. దీనికి ఆల్టర్నేటివ్ ఏంటి? మనకి 100 రెట్లు చిన్నోడు, 97 రెట్లు చిన్నోడు. కాబట్టి జంబుదీప మూలవాసి is ultimate. అది ప్రజా సంబంధమైనటువంటి మేధో రిఫ్లెక్షన్స్ ఇచ్చేటువంటి ఆర్గనైజేషన్ మొదలైంది మళ్ళీ. సో ఫాలో అయిపోవడమే, చేస్తే తప్పేం లేదు. ఇప్పుడు మీరు చెప్పారు ఏదైనా చేస్తే తప్పేమైనా ఉందంటారా? ఫెయిల్ అయ్యామనుకుందాం. పూల అంబేద్కర్ రెడ్డిగా నేను అటు వెళ్ళకూడదు హనుమాన్కి. అల్టిమేట్ ఎండ్ పాయింట్ జంబుదీపం ఎంత ఎండ్ పాయింట్, హనుమాన్ అంత end point. Ishan want to touch ఏదో చెప్తారు. మీరు కూడా ఒకటి చెప్పారు కదా, Ashoka is the document అని చెప్పారు కదా. ఇప్పుడు దీని తర్వాత మళ్ళీ దీనికి వెళ్తాం. అవన్నీ ఎక్కడ డిస్కస్ చేద్దాం? ఓన్లీ బిడారు కోర్టులో రామాయణం గురించి ఆవిడ వేస్తే ఆ గ్రంథంలో ఏమైనా ఉందో చూపించండి, ఆ గ్రంథంలో ఏమైనా ఉందా చూపించండి అనే పాయింట్ వచ్చేటప్పటికి అంటే గ్రంథం చేస్తున్నాం, ప్రూవెన్ రికార్డు ఉంటుంది. మనం చచ్చిపోయే వాళ్ళకి చేయాల్సింది ఏంటంటే we want to give the right record to the Jambudvipa. In the analysis of Bidaru want to give the right analysis to the Jambudvipa. That's enough. Jambudvipa చరిత్ర ఆరంభం ప్రతిరోజు నెక్స్ట్ మంత్ ఏం జరుగుతుంది, ఇంకో పేజీ ఇలా పెరుగుతూ వెళ్తుంటుంది అన్నమాట. దీన్ని ఎట్లా స్క్రూటినైజ్ చేస్తామనేది after 1 year we will see. The writers will be designed one book, they are going to present. ఇంత పొటెన్షియల్ థాట్తోనే రాత్రి పగలు ఆ ధ్యాసలో ఉంటాను కాబట్టి ఈ రోజున అక్కడికి వెళ్ళేటప్పటికి మనం యాక్చువల్గా అది మధ్యాహ్నం తర్వాత జరగాలి. నేనేం కోరుకున్నానంటే మధ్యాహ్నం తర్వాత ఎప్పుడు డల్ అయిపోతాం మనం, హుషారు ఉండదు, ఫోటోగ్రఫీ పనికిరాదు. ఇప్పుడు నాకు ఫోటోగ్రఫీ డాక్యుమెంట్ వీడియోస్ చాలా అయిపోతాయి. ఇక్కడ చేసేది 10 మంది స్పీచ్ అంత మాట్లాడతారు, ఎందుకంటే లెర్నర్స్ కదా. ఆ 5 నిమిషాల కీ పాయింట్స్ బుల్లెట్స్ లాగా ఇటు పెడితే ఇటు దిగే బుల్లెట్స్ని ఏరి ఎడిట్ చేసి వాటిని పబ్లిక్లో వదిలితే ఇంత భయంకరంగా వెళ్తున్నారేంటి వీళ్ళు. ఆయన కనిపిస్తే వచ్చారు, ఆయన కనిపిస్తే వచ్చారు. అనిపించి వాళ్ళు రావాలంటే మనం హైలీ హైజెనిక్గా ఉండాలి. హైజెనిక్ ఉండాలంటే మన లోపల ఉన్న ఇన్పుట్ని రిప్రజెంట్ చేయగలగాలి. రిప్రజెంట్ చేయాలంటే we want to use technology, social media, social engineering అంటే output, publicity point of view, social media development విషయం, వీటి విషయంలో అన్ని ఆర్గనైజేషన్స్ కూడా లాస్ట్ సోషల్ ఇంజనీరింగ్ దగ్గర ఫెయిల్ అయింది అన్న, కరెక్టేనా? ఎంత పెద్ద ఆర్గనైజేషన్ కానీ సపోర్టర్స్ ఉండరు, స్టాండర్డ్ కార్యకర్తలు ఉండరు. ఏ ఆర్గనైజేషన్ ఒకటే ఉంటాడు, వాటి విజిటింగ్ కార్డ్ ఇస్తే 2000 ఆర్గనైజేషన్ ఉన్నాయి, వాటిని ఉపరితలం అని పెట్టాను. ఇది ఉపరితలం కాదు, భయంకరమైనటువంటి డెప్త్ అనమాట. నిమిష నిమిషానికి ఎంజాయ్ చేస్తూనే ఉంటారు, నిమిష నిమిషానికి ఫైర్ అవుతూనే ఉంటుంది, నిమిష నిమిషానికి బ్రెయిన్లో ఫైర్ అవుతుంటారు, నిమిష నిమిషానికి డూప్లికేట్ అవుతూనే ఉంటారు. అన్న అక్కడికి వెళ్ళాలి, స్వామి ఇక్కడ రెండు. ఇక ఇంటర్నల్ మీరు ఒక 2-3 గంటలు సోది చెప్పండి సార్, మాకు నమ్మకం వచ్చినాక చేస్తాను నంది అని అన్నాడు అనుకో. I'm sorry mister Nandinaganna, I will go to give short cut information as per the result feature, only single word, not necessary to learn years together, you can learn by groups. 360 వాగుతున్నానుగా, దాంట్లో కంటెంట్ నువ్వు అర్థం చేసి బ్యాలెన్స్ చేసుకో, లేదనుకో నీ ఇంట్లో కూర్చో. అర్థమైంది?